Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. ఈరోజు మనమైతే ఇక్కడ వైజాగ్ తాటిచెట్లపాలెం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ డ్రగ్స్ మీద అవేర్నెస్ కోసం మన హరిప్రసాద్ గారు అనే వ్యక్తి ఇక్కడైతే ఒక వినాయకుడిని ఇక్కడ పెట్టడం జరిగింది. సో డ్రగ్స్ వల్ల యువత ఏ విధంగా పాడైపోతున్నారు అనేది సో ఒక్కసారి మనం తెలుసుకుందాం. సో ఇప్పుడైతే ఇప్పుడున్న యువత చాలా మట్టుగా బ్యాడ్ హ్యాబిట్స్కి అయితే అలవాటు పడుతున్నారండి. అందులో మెయిన్ డ్రగ్స్. ఇప్పుడున్న మన న్యూ గవర్నమెంట్ ఏదైతే ఉందో మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు చాలా మట్టుగా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు హరిప్రసాద్ గారు ఆయన ఇక్కడున్న వినాయకుడి ద్వారా సో డ్రగ్స్ని ఏ విధంగా అరికట్టచ్చు, సో డ్రగ్స్ని ఏ విధంగా వీళ్ళు తీసుకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది వాళ్ళైతే వినాయకుడు మూషికం అండ్ దాని ద్వారా వీళ్ళైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా వచ్చేసండి. చూసారు కదండి, ఇక్కడైతే మూషికం అయితే ఫస్ట్ మూషికం అయితే ఇక్కడ డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఇంజెక్షన్ తీసుకుంటుంది. అండ్ అట్ the same ఇంకొక మూషికం వచ్చి అది తప్పు అని చెప్పేసి క్లియర్గా చెప్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి సో గంజాయి పట్టుకెళ్తున్నట్టుగా డ్రగ్స్ తీసుకెళ్తున్నట్టుగా చూపించారు. సో ఇది తప్పు అని చెప్పేసి ఇక్కడ పోలీస్ వాళ్ళు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మూషికం ద్వారా. సో ఇది తప్పు అని చెప్పేసి ఇక్కడ పట్టుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ వరకు వచ్చేసప్పటికల్లా సో వినాయకుడు దీన్ని ప్రతిదీ అణిచివేయాలని చెప్పేసి తన పాదంతో అణిచివేయాలి అని చెప్పి ఇది ఒక కాన్సెప్ట్ అండి. సో ఇక్కడ నుంచి ఇక్కడ చూసారు కదా, సో డాక్టర్ గెటప్లో సో వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కౌన్సిలింగ్ ఇస్తున్నాడు అనమాట. సో ఏదైతే వినాయకుడు ఏదైతే వినాయకుడు ఉన్నారో సో ఈ వినాయకుడు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత చూసారు కదా ఈ ముగ్గురు సో ఏదైతే కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత ఇలాగైతే మారడం జరిగింది. ఇంకా మేము ఎప్పుడు కూడా డ్రగ్స్ తీసుకోం అని చెప్పేసి సో విఘ్నేశ్వరుడు మీద ప్రమాణం చేస్తున్నట్టుగా ఇక్కడైతే ఏర్పాటు చేశారు. మన యువ సేవ ఫౌండర్ కమ్ చైర్మన్ మన హరిప్రసాద్ గారు అయితే ఇక్కడే ఉన్నారండి. ఆయన మాటల ద్వారా మనం అసలు తెలుసుకుందాం. సార్ నమస్తే హరిప్రసాద్ గారు.
నమస్తే అండి. ముందుగా sumantv ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ ఏడాది ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గణనాథుడు Ganesh drug de addiction centre. అసలు ఏంటి డి అడిక్షన్ సెంటర్ అంటే, ఎందుకు ఇక్కడ ఈ విధంగా పండాలు ఏర్పాటు చేసామంటే ఒక చిన్న ఆలోచన. ఎందుకంటే నేటి సమాజంలో అందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, అంటే రీసెంట్గా మన why Kolkata issue తీసుకోవచ్చు. అంటే అసలు సమాజం ఎటువైపు పోతుంది అంటే భావితరాలకి మనం ఏం చెప్పబోతున్నాం. సో ఇది ఎంతటికీ మూల కారణం మన వే టు వే వ్యక్తిగత అలవాట్లనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందు రోజుల్లో సంవత్సరాల్లో బ్యాక్కి వెళ్తే కనుక ఈ డ్రగ్స్ అన్న మహమ్మారి అసలు ఎక్కడ ఉండేది కాదు. కానీ ఇప్పుడు కాయగూరలు లేదా నిత్యావసర వస్తువులు దొరికినట్టుగా అది విచ్చలవిడిగా దొరుకుతుంది. సో తెలుగు రాష్ట్రాల్లో దీని మీద ప్రభావితం యువత మీద ఎక్కువ స్పెషల్లీ. ఎందుకంటే ఎంతోమంది తల్లిదండ్రులకి ఒక తీరని కోత అయితే పిల్లలు పోగొట్టుకొని ఆ డ్రగ్ ఎడిక్షన్కి అయ్యి జీవితాలు కోల్పోయి ఇటు పిల్ల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కన్నీరు గాథలు మిగులుస్తున్నారు. అలాంటివన్నీ నాకు కలిచివేసి ఒక చిన్న ఆలోచన, ఒక స్టెప్ మా వినాయకుడి ద్వారాగే. ఎందుకంటే ఈ డ్రగ్స్ మహమ్మారి అనేది ఆ గంజాయి వాళ్ళు తీసుకున్న తర్వాత ఎంతటికైనా వాళ్ళు దిగజారుతున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు ఆ మత్తులో. ఈవెన్ అధికారులు కట్టడి చేద్దామంటే డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కూడా తిరగబడే ఆ ఇన్సిడెంట్లు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇవన్నిటికి ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. ఇది ఏ ఒక్కరి వల్ల కూడా సాధ్యం కాదు. సో అందుకనే ఈ ఏడాది అధికారులు ఎవరైతే మన గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్టాబ్లిష్ అయిన గవర్నమెంట్ హోంశాఖ అనిత గారు ఒక పిలుపునిచ్చారు, వంద రోజుల ప్రణాళికలో. సో వంద రోజుల్లో దీన్ని తప్పకుండా ఒక కొలిక్కి తీసుకొస్తామని మేడం గారితో పాటు మేము సైతం అంటూ మా యువసేవ ఫౌండేషన్ ఆల్రెడీ మేడం గారు స్టార్ట్ చేసిన వెంటనే వైజాగ్లో ఉన్న అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి మా వంతుగా వెళ్ళి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నాం. బట్ ఇక్కడ వచ్చేసరికి పండగ వాతావరణం నాడు పబ్లిక్ ఒక సందేశం, అంటే వినాయకుడికి ఇక్కడికి రాగానే సాక్షాత్తు భగవంతుని దండం పెట్టుకుంటూ రిటర్న్ వాళ్ళు వెళ్ళేటప్పుడు ప్రసాదం ప్లేస్లో ఒక మంచి సందేశాత్మక సందేశాన్ని అయితే మేము పంపగలుగుతున్నాం. ఇక్కడ ఆల్రెడీ సార్ చెప్పినట్టుగా అంత క్లియర్ కట్గా, అంటే వినాయకుడు ఈ ఏడాది నేనున్నాను అంటూ ఒక తన పాదంతో భూస్థాపితం చేయడానికి ఏదైతే సిరెంజ్ కానీ, డ్రగ్ కొకైన్ పౌడర్ కానీ, నెక్స్ట్ డ్రగ్ లీఫ్ కానీ ఇవన్నీ స్వామివారి పాదాల కింద అణిచివేసినట్టుగా ఇక్కడ చిత్రీకరించాం. వచ్చిన భక్తులందరూ కూడా అది చూసి ఇది ఎంత బేగ జరుగుతుంది అని చెప్పి స్వామివారిని వేడుకోవడం, అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మూషిక నమూనాలు, సో డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా ఒక మూషికం ఉంటే ఇంకో మూషికం అది తప్పు, నువ్వు వెళ్తుంది చెడు మార్గం అని ఖండిస్తున్నట్టుగా ఇంకో మూషికం, అలాగే డ్రగ్స్ రవాణా చేస్తున్న మూషికాన్ని కూడా ఇక్కడ పెట్టాం. ఎందుకంటే ఈ రవాణా అనేది అరికట్టాలి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విచ్చలవిడిగా బస్సెస్లో, ట్రైన్స్లో మనం రెగ్యులర్గా చూస్తున్నాం చాలా వరకు గంజాయి అనేది టన్నుల కొద్దీ బయటకు వస్తుంది. అంటే దీన్ని బట్టి మనం ఆలోచింప చేయవలసింది ఏంటంటే కాలేజెస్లో, స్కూల్స్లో అన్ని దిక్కుల ఈ యొక్క ప్రభావం బాగా ఎక్కువ అయిపోయింది. సో దీని మీద పోలీసు వారు యంత్రాంగం అలర్ట్ అయ్యి ఇక్కడ పట్టుకుంటున్నట్టుగా పోలీస్ గెటప్లో ఇంకో మూషికం వచ్చి పట్టుకొని నువ్వు కానీ డ్రగ్స్ గురించి రవాణా చేసే ఇదిలో ఉంటే కనుక పోలీసులు తాట తీస్తారన్నట్టుగా ఇక్కడ పోలీస్ గెటప్లో ఇంకో మూషికాన్ని చూపిస్తూ, అలాగే మనం డ్రగ్స్ అన్ని ఆపడం ఇదంతా స్టాప్ చేయడం ఒక ఎత్తు అయితే ఆల్రెడీ ఎడిక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ డ్రగ్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు బయటికి తీసుకురావడం వల్ల దానికే వాళ్ళ వరకు ఉన్నవే addiction centres, drug de addiction centres ప్రతి జిల్లాలోనే ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు స్టేజ్ వన్ స్టేజ్ టూ ప్రక్రియ ఉంటుంది. సో సివియర్ స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళకి అడ్మిషన్కి మన ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అడ్మిషన్ సెంటర్స్ కూడా లేవు. గవర్నమెంట్కి కూడా ఈ పండాల ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనం డ్రగ్స్ స్టాపేజ్తో పాటు ఆల్రెడీ ఎడిక్ట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకి రీలైఫ్ ఇస్తేనే it will be a great success. ఎందుకంటే వాళ్ళ జీవితాలు కూడా కోల్పోకూడదు. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మోటివేట్ చేసి సివియర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అడ్మిషన్ సెంటర్స్ అనేవి ఓన్లీ జీహెచ్ఎంసీలోనే మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఏ కేసు వచ్చినా నాకున్న మెడికల్ డేటా ప్రకారం మనం హైదరాబాద్కి షిఫ్ట్ చేసే పరిస్థితి. అలా కాకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి అడ్మిషన్స్కి సంబంధించి కూడా తగిన చర్యలు తీసుకొని సెంటర్స్ పెట్టాలని పండ మీ మండపం ద్వారాగా సుమనా టీవీ ద్వారాగా నేను గవర్నమెంట్కి కూడా ఒక రిక్వెస్ట్. ఈ అంత ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడ రెండు ఎలకలు, ఎందుకంటే సాక్షాత్తు వినాయకుడే అంత కౌన్సిలింగ్ చేసినప్పుడు మారకంటా ఉంటాడు ఆ మూషికం, మారారు మారారు స్వామివారి సన్నిధిలో రెండు మూషికాలు ప్రతిజ్ఞ చేస్తున్నట్టుగా మేము పెట్టాం. అంటే ఎలకలు ప్రతిజ్ఞ చేయడం ఏంటి అని అనుకుంటున్నారు. అంటే ఎలకలు మూషికాలు స్వామివారి వాహనమైన మేమే మారినప్పుడు మరి మీరు అని పబ్లిక్ ఒక క్వశ్చన్. అంటే ఇక్కడ వచ్చిన భక్తులకి అంటే స్వామివారిని దండం పెట్టుకుంటూ ఒక్కసారి అంటే సమాజాన్ని ఈ యొక్క కాన్సెప్ట్తో ప్రపంచాన్ని మేము మార్చేస్తామని చెప్పట్లేదు. మా యొక్క కాన్సెప్ట్ ద్వారాగా ఇక్కడ విచ్చేస్తున్నటువంటి సోషల్ మీడియా కానీ అందరూ కూడా ఈ సందేశాన్ని అందరికీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ ఇది చూసిన వాళ్ళు ఏ ఒక్కరు చేంజ్ అయినా తప్పకుండా మా యొక్క యువసేవ ఫౌండేషన్ చేసిన ప్రయత్నం విజయం అనే చెప్పుకుంటున్నాం. అలాగే ఇటీవలే ఒక two days back police commissioner గారు కూడా వచ్చి ఆయన బిజీ షెడ్యూల్లో ఈ యొక్క కాన్సెప్ట్ని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళాలని ఆయన ఆయన పిలుపునివ్వడం ఇవన్నీ కూడా ఒక శుభ సూచకంగా కనిపిస్తూ తప్పకుండా వచ్చే వినాయక చవితి నాటికి మనకి ఎవరైతే ఈ డ్రగ్స్ దందా మీద పోరాటం చేస్తున్నారో అధికారులు అవ్వచ్చు, స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, లేదా ఇతర ప్రతినిధులు అవ్వచ్చు, వాళ్ళందరికీ మనందరం సహకరిస్తూ వచ్చే వినాయక చవితి నాటికి ఈ డ్రగ్స్ అనేది జీరో స్టేజ్కి తీసుకునేటట్టుగా మా ఈ వినాయకుడి మండపం వద్ద నాతో పాటు నా యువసేవ మిత్ర బృందం కూడా మీ అందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేస్తున్నాం.
హరిప్రసాద్ గారు, సో ఎవ్రీ ఇయర్ మీరు ఏదో ఒక కాన్సెప్ట్తో జనాల్లోకి అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పేసి మీరు ప్లాన్ చేస్తున్నారు. సో ఇది ఈ ఇయర్ అయితే ఇలా, ఈ ముందు ఇయర్ ఏం చేశారు?
సో యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూడొచ్చు, వయస్సు పైబడిన పెద్దవాళ్ళు కానీ పురాతన వాళ్ళు కానీ పందిరి వద్దకు వచ్చి తలదించుకుని వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే గణేషుని వెరైటీ అని చెప్పి రకరకాల కాన్సెప్ట్తో, అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, దేవుడి రూపాన్ని మనమే మార్చేస్తే సో మనుషులకి అంత అథారిటీ అనేది లేదు. సో నా ఉద్దేశం ఏంటంటే నేను గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఇక్కడ ఇదే ప్లేస్లో సమాజానికి ఉపయోగపడే సందేశాత్మక వినాయకుడిని నెలకొల్పుతున్నాను. కానీ మన సందేశం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు స్వామివారిని రూపానికి ఎటువంటి భగ్నం కలగకుండా, అంటే ఆ దేవుని దేవుడి కింద చూపిస్తూ ఇతర ఏదైతే మూషికాలు ఉన్నాయో ఆయన వాహనాలైన మూషికాలతో మన సందేశం ఇస్తూ దేవుడి రూపానికి భగ్నం కలగకూడదు. ఈ యొక్క ఇన్స్పిరేషన్తోనే ప్రతి ఏడాది కూడా ఒకసారి మొబైల్ ప్రమాణం, మొబైల్తో ఏవైతే డ్రైవింగ్ చేస్తూ చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, మొబైల్లో వినాయకుడిని పెట్టాం. అలాగే రైల్వే ప్రమాదాల మీద ట్రైన్లో గణపతి, అలాగే ఎన్విరాన్మెంట్ మీద టీ కప్స్ గణపతి, అలాగే ప్లాస్టిక్ మీద కూడా సే నో టు ప్లాస్టిక్ అని చెప్పి సాక్షాత్ మూషికమే జూట్ బ్యాగ్లో వినాయకుడిని తీసుకొస్తున్నట్టుగా పెట్టినటువంటి కాన్సెప్ట్ ఆల్రెడీ మా బిగ్గెస్ట్ అచీవ్మెంట్. ఎందుకంటే ఆ ఏడాది పెట్టినటువంటి మూషికాలన్నీ కూడా అప్పటి కమిషనర్ మన విశాఖ మ్యూజియంలో పెట్టించడం అనేది ఇప్పుడు ఎంతో మంది టూరిస్టులకు కూడా ఆ యొక్క సందేశం అవేర్నెస్కి క్రియేట్ చేస్తుంది. అలాగే దీంతో పాటు లాస్ట్ ఇయర్ మాస్క్ గణపతి అని చెప్పి మాస్కులతో మనం అంటే మాస్క్ తాలూకు ఇంపార్టెంట్ కోవిడ్ టైంలో కోవిషీల్డ్. అలాగే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి ఎలక్షన్స్ జరిగాయి, ఈవీఎం గణపతి అని చెప్పి ఒక డిఫరెంట్ థీమ్తో, అంటే అసలు పోలింగ్ స్టేషన్ ఎలాగుంటుంది, ఫస్ట్గా ఓటు వేసే వాళ్ళకి సో ఇని ఇనిషి అంటే ఒక అవేర్నెస్, అంటే ఓటు హక్కు వినియోగించుకోవాలి, రైట్ టు ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా ప్రతి ఏడాది ఏదో ఒక కాన్సెప్ట్తో ఎందుకు ముందుకు వస్తున్నాం అంటే, అంటే వినాయకుడి పండగ వాతావరణంలో సమాజానికి రెలివెంట్గా ఒక సోషల్ అవేర్నెస్ చేస్తే కనుక తప్పకుండా వినాయక చవితి పర్వదినాన్న ఒక మంచి సమాజానికి అయితే మంచి జరుగుతుందని ఒక చిన్న కోరిక, ఆశ.
ఇప్పుడు దేవుడు నిమజ్జనం తర్వాత ఓకే ఈ మూషకాలన్నీ కూడా ఏం చేస్తారండి?
సో యాక్చువల్గా మనకి ఓపెనింగ్ రోజే కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు కూడా రావడం, అంత బిజీ షెడ్యూల్ ఆయన కూడా విచ్చేశారండి. వచ్చి చూసిన వెంటనే ఇవి చూసి ఇవి ఈ నాలుగు గోడల మధ్య ఇక్కడ పెడితే ఇక్కడికే వరకే పరిమితం అవుతుంది. సో మన గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో కేజీహెచ్ ఎడిక్షన్ సెంటర్లో సపరేట్గా ఒక కౌంటర్ కింద వేసి ఏదైతే డ్రగ్ ఎడిక్ట్ అయిన వాళ్ళు అక్కడికి వస్తుంటారు నిత్యం, ఈ మూషికాల రూపంలో చిన్న వాళ్ళకి సెల్ఫ్ ఇనిషియేటివ్, ఆహా ఇలా ఇలా పెట్టారు ఈ కొటేషన్స్లో వాళ్ళ ఒక కదలిక ఒక చేంజ్ తేడానికి ఇంకా కంటిన్యూస్గా కేజీహెచ్ ఎడిక్షన్ సెంటర్కి మేము అక్కడ పంపించేస్తున్నాం.
అంటే ఇవన్నీ అక్కడికి పంపించేస్తారా?
మొత్తం ఓన్లీ గణేష్ వరకు మన సాంప్రదాయం పాటించాలి కాబట్టి విఘ్నరాజు ఏదైతే ఉన్నారో ఆయన స్థావరంగా ఆయన పంపించాలి కాబట్టి ఇది నిమజ్జనం చేయడం జరుగుతుంది.
చూసారు కదండి హరిప్రసాద్ గారి మాటల ద్వారా. సో ఆయన ఆయన ద్వారా కనీసం ఎంతో కొంతమంది యువతలో కూడా మార్పు రావాలని చెప్పేసి ఇటువంటి కాన్సెప్ట్తో సో వినాయకుడిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదైతే ఒక అద్భుతం. ఎందుకంటే ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా సో కొంతమందికి ఈ ఆలోచన అనేది వస్తూ ఉంటుంది. సో సాక్షాత్తు మన సిపి గారే ఆల్రెడీ వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా సో ఈ టూ డేస్లో రాబోతున్నారు. ఇక్కడైతే మన హరిప్రసాద్ గారు వాళ్ళ టీంతో పాటు వాళ్ళ మదర్ కూడా ఇక్కడికి వచ్చేసారు. సో వాళ్ళ మాటల ద్వారా తెలుసుకుందాం ఒకసారి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే బాబు.
హరిప్రసాద్ గారు ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ కోసం సో చాలామంది మన యువత పాడైపోతున్నారు. సో ఈ డ్రగ్స్ని అరికెడదాం, సో ఈ డ్రగ్స్ మీద ఒక అవేర్నెస్ తీసుకొద్దాం అని చెప్పేసి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్స్ అన్ని కూడా ఆయన ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉన్నారు. సో ఈ ఇయర్ అయితే డ్రగ్స్ మీద చేశారు. సో మీకు ఏ విధంగా హ్యాపీ అనిపించిందండి? ఎందుకంటే లాస్ట్ టైము కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ గారి మీద చాలా ఘోరమైన అఘాయిత్యం జరిగింది.
జరిగింది.
చాలా దానికి కారణం ఏంటంటే యువత అందరూ కూడా డ్రగ్స్ తీసుకొని సో వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఒక ఒక పశువుల్లాగా వాళ్ళు ప్రవర్తించి ఒక ఆడపిల్ల నిండు జీవితం అనేది నాశనం చేసేశారు.
చూడలేకపోయాను.
సో అలాంటివి జరగకుండా ఉండడం కోసం హరిప్రసాద్ గారు సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని కూడా తీసి అండ్ జనాల్లోకి పంపిస్తున్నారు.
కోసం
సో మీరు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అంటే చాలా మంది నాకు తెలిసిన మట్టుకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపల చిన్న చిన్న పిల్లలు పుట్టాక ఆ అమ్మాయి లైఫ్ ఫాయిల్ అయిపోయి ఈ అబ్బాయి చనిపోవడం అనేది నా కళ్ళారా నేను చూసి తట్టుకోలేకపోయాను. ఏ ఎంత చిన్న వయసులో ఈ లైఫ్ ఇలా అయిపోతుంది, నా కొడుకు ఇలా తెగించి చేస్తున్నాడు. ఎవరు ఏ తప్పుగా అర్థం చేసుకోకండి, ఎవరినో ఉద్దేశించి ఇది చేయట్లేదు. ఏ ఇంట్లో ఏ కన్న తల్లైనా ఎంత భారంతో పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది. ఆవిడ లాస్ట్కి వాళ్ళు ఎదిగే టైంకి ఆవిడ చేతుల్లో పిల్లలకి పిండం పెట్టడం అంటే అది చాలా ఘోరమైన పరిస్థితి. దానివల్ల నేను చాలా బాధపడుతున్నాను. నా కొడుకు ఇలా చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందుకే ఎవ్వరు కూడా ఏ తప్పుడు ఆలోచన పెట్టుకోకండి, ఎవరిని ఉద్దేశించి ఇది చేయట్లేదు. ప్రతి ఒక్క చిన్న వయసులో పిల్లలు వాళ్ళకి కోపం కాకుండా వాళ్ళకి పుట్టిన పిల్లలు కూడా పాడైపోయి ఇప్పుడు తను చనిపోతున్నాడు. ఈ పిల్ల ఈ చిన్న వయసులో ఆ పుట్టిన పిల్లని నొగ్గులేకపోతుంది, ఇంకొకరితో జీవితం పంచుకోలేకపోతుంది, అలా సఫర్ అవుతున్నాడు. దానివల్ల నేను దీనికి అరకట్టాలని కోరు మా ప్రయత్నం.
మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు.
నా కొడుకు నేను మేము సపోర్ట్, మా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తున్నాం.
హరిప్రసాద్ గారు, చివరగా మీ మాటల ద్వారా మా సుమన్ టీవీ ప్రేక్షకులకి ఏం చెప్తారు?
డ్రగ్స్ ని అరికడదాం, ఆడపిల్ల జీవితాల్ని నిలబెడదాం. డ్రగ్స్ ని అరికడదాం, ఆడపిల్ల జీవితాల్ని నిలబెడదాం.